సో యాక్చువల్ పొజిషన్ ఏంటంటే స్టీరింగ్ పట్టుకోవాల్సింది. సో మెనీ పీపుల్ are ఇలా హోల్డ్ చేస్తారు, లేదంటే ఇలా హోల్డ్ చేస్తారు, ఇలా ఇలా డ్రైవ్ చేస్తారు, ఇలా హోల్డ్ చేస్తారు. సో యాక్చువల్లీ మనం కరెక్ట్గా స్టీరింగ్ హోల్డ్ చేసే విధానం వచ్చేసి ఇదే అనమాట. ఇదే ఎందుకంటే ఈ ఎయిర్ బ్యాగ్ డిప్లాయ్ అయినప్పుడు మనం ఇట్లా పట్టుకున్నాం ఇట్లా పట్టుకున్నాం అనుకో, చేతులు ఇరిగిపోతాయి అది వచ్చే స్పీడ్కి. అది నార్మల్ స్పీడ్లో కూడా రాదు. సో అది ఇలా హోల్డ్ చేసాం అనుకో, ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయినప్పుడు మనకి చాలా క్లియర్ డిప్లాయ్ అనేది అవుతుంది అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే ఈ స్టీరింగ్ మీద డెకరేషన్ చేయొద్దు. ఈ స్టీరింగ్ మీద డెకరేషన్ చేశారనుకోండి, ఎయిర్ బ్యాగ్ ఎప్పుడైనా if in case sensor open అయ్యి ఎయిర్ బ్యాగ్ పగిలింది అనుకోండి, దాని యాక్సిడెంట్ అయినప్పుడు ఇక్కడ ఉన్న మనం డెకరేషన్ చేసిన కొంతమంది బొమ్మలు అతికిస్తూ ఉంటారు, ఆ దేవుడి బొమ్మలు అవి ఇవి అంటిస్తూ ఉంటారు, ఏదో స్టిక్కర్స్, ఐరన్ స్టిక్కర్స్, ప్లాస్టిక్వి. అది డిప్లాయ్ అయిన స్పీడ్కి అవి వచ్చి మన ముఖాన్ని గుచ్చుకున్నాయంటే తలకే పుచ్చకాయ బయలునాడు పగులుతుంది. So be safe. So steering అయితే యాక్చువల్లీ హోల్డ్ చేసే విధానం ఇది. సో అందరూ సింగిల్ హ్యాండ్తో యూజ్ చేస్తారు. సో ఇట్లా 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 యూజ్ చేస్తారు. Is is okay, but be be safe. మనం ఇలా పట్టుకోవడం వల్ల మనకి కొంచెం బెటర్ ఇంపాక్ట్ అయితే ఉండదు అనమాట. So that's it.